Welcome to J L T V seven news. Yadadri Bhuvanagiri జిల్లా కేంద్రంలో భువనగిరి పట్టణం శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి తాతానగర్ తదితర ప్రాంతాల్లో సందర్శించారు. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డితో పాటు అనుచరులు, కౌన్సిలర్లు, సంబంధించిన అధికారులు కూడా భువనగిరి పట్టణంలో పలు ప్రాంతాల్లో పర్యటించారు. ఇదిలా ఉండగా ముఖ్యంగా పట్టణంలోని తాతానగర్ చెరువు విషయంలో ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి ఆరా తీశారు. చెరువు పరిసర ప్రాంతాల్లో క్షుణ్ణంగా పరిశీలించి కౌన్సిలర్లు, స్థానిక నేతలు చేసిన విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకుని చెరువు దగ్గర ఉన్న శ్మశాన వాటికను, బఫర్ జోన్లో ఉన్న గోడను తొలగించి అక్కడ వాటర్ ట్యాంక్, వైకుంఠధామం, లైటింగ్ తదితర వసతులను ఏర్పాటు చేస్తామని ఆయన చెప్పారు. అలాగే భువనగిరి పట్టణ పరిసర ప్రాంతాల్లో నియోజకవర్గం పరిధిలో ఉన్న చెరువులు, కుంటలు కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఈ సందర్భంగా ప్రజలకు వివరించారు. బఫర్ జోన్లో కానీ, ఎల్టీఎఫ్లో కానీ ఎవరు కానీ ఎంతటి వారైనా సరే అక్రమాలకు పాల్పడిన కఠిన చర్యలు తప్పవని పలువురు నేతలు అంటున్నారు.
చెరువు ఇక్కడ వార్డ్ నెంబర్ ట్వెల్వ్ తాతానగర్లో ఇక్కడ శ్మశాన వాటిక ఉన్నది. ఓ ఇదంతా ఈ చెరువు పక్కకే ఉన్నది. ఇక్కడ
మీరు కదలకండి. మీరు
ఇది అంతా అవపడుతుంది కదా. ఇది భువనగిరి, సగం భువనగిరి ఇక్కడికి వస్తుంది. ఇది ఈ శ్మశాన వాటిక సగం భువనగిరి వాడతారు. మరి ఇక్కడ వసతులు లేవు. ఈడ ఈడ ఇన్క్రెడిబుల్ అయినా గోడ అడ్డం కట్టిండు, బఫర్లు వచ్చి గోడ కట్టిండు, బఫర్లు వచ్చి లేఅవుట్ చేసిండు. బఫర్లు ఉన్నది లేఅవుట్ ఆయన అడ్డం వచ్చాడు. ఇదేమో పబ్లిక్ పర్పస్ శ్మశాన వాటికని ఇంకా దగ్గర చేసి ఈడో గోడ అడ్డం పెట్టి ఇక్కడ గోడ ఇట్లా ఉన్నది కదా. సో కమిషనర్ గారు, మా చైర్మన్ అందరం ఉన్నాం ఈడ. సో పర్పస్ ఏంటంటే ఇది ఈడ ఒక బోర్ లేదు. బోర్ ఉందా ఈడ? చెప్పమ్మా కౌన్సిలర్ అమ్మా. బోర్ లేదు, నీళ్లు లేవు.
నీళ్ళు లేవు, బర్నింగ్ పాయింట్ లేదు,
ఈడ శ్మశాన వాటిక బర్నింగ్ పాయింట్ లేదు, వైకుంఠధామం లేదు, ఇక్కడ రావడానికి రోడ్ లేదు, ఆ రోడ్ రావడానికి మధ్యలో నీళ్లు పోతున్నాయి, కల్వర్ట్ లేదు, అలుగు పోతే ఇక్కడికి రావడానికి వీలు కాదు.
మధ్యలో అలుగు పోతుంది, రావడానికి చాలా ఇబ్బంది ఉంది.
సగం భువనగిరి, సగం భువనగిరి కాకుండా ఒక మూడో వంతు, ఒక వన్ థర్డ్ వన్ థర్డ్ ఒక వన్ థర్డ్ భువనగిరి వీడికే వస్తుంది.
సగం భువనగిరి ఇక్కడికి వస్తుంది, ఒక పది పది వార్డులు వస్తాయి.
ఈ తాతానగర్ ట్వెల్త్ వార్డుల శ్మశాన వాటిక. మరి ఏం వసతి లేకుండా మరి గిన్నేళ్ళకెళ్ళి ఎట్లా నడుస్తుంది ఇది? ఇది ఇది కరెక్ట్ కాదు. ఇది గడిచిన ప్రభుత్వాలు కూడా ఏం చేసినా ఇది చాలా తప్పు. ఎందుకంటే భువనగిరి మున్సిపాలిటీలో మరి ఇది ఇదే మెయిన్ గ్రేవ్ యార్డ్. ఇది ఈడ ఏ వసతి లేదు. ఊర్లల్లో శ్మశాన స్వర్గధామాలు మన ఏది శ్మశాన వాటికలు మంచిగా అయినాయి ఇక్కడ. సరే, ఈ భువనగిరి మున్సిపాలిటీకి సంబంధించింది ఇది కూడా. ఈ స్థలం, ఈ గోడ ఇక్కడ అవపడుతుంది, అది డిస్మాంటిల్ చేసేయాలి. కమిషనర్ గారు, చైర్మన్ గారు అందరికి చెప్తున్నాము. ఈ వాల్ కూడా ఇట్లా తీసుకొని ఈ స్థలం ఇది సరిపోదు, దీన్ని ఎక్స్టెన్షన్ చేసుకుందాం. ఇక్కడ ఇది బఫర్లోనే ఉంది.
వెనక జరగండి.
సరే, వెనకటి నుంచి కూడా శ్మశాన వాటికలన్నీ వాగులెంబడి ఇక దీనికి బఫర్లు దీనికి బఫర్లు గిఫర్లు వర్తించాయి.
వెనక వెనకటి నుంచి కూడా శ్మశాన వాటికలు ఇవన్నీ కూడా వాగులు ఎంబడే ఇక వీటెంబడే ఉంటాయి. బఫర్ గిఫర్ ఏముండదు. ఈ స్థలం జర ఎక్కువ తీసుకొని ఆ గోడ కొలగొట్టుర్రి. ఈ రోడ్ ఏడుకుందో వీడికెళ్ళి ఆడికి ఎక్స్టెండ్ చేయండి. ఆ కరెంట్ పోల్ వరకు ఎక్స్టెండ్ చేస్తే ఉండండి, ఏం కాదు. ఆ వాల్ అక్కడి వరకు తీసుకొని ఆ కరెంట్ పోల్ ఉంది కదా కంపల్సరీ ఆడి వరకు తీసుకొని ఎక్స్టెన్షన్ చేసి అంటే సరిపోను స్థలం దీనికి చేసుకొని అప్పుడు ఇంట్లో మరి ఇక్కడికి సంబంధించి ఏది ఆ బర్నింగ్ ఘాట్స్ అంటారు కదా, ఆ బర్నింగ్ ఘాట్స్ మరి రెండు అవసరం పడతాయి. ఈడ రెండు రెండు పెడదాం.
రెండు
ఈడ బర్నింగ్ ఘాట్స్ రెండు పెట్టాలి. అట్లనే బాత్రూమ్స్ ఉండాలి, ఆ నల్లాలు ఉండాలి. దాని ప్రాపర్గా డిజైన్ చేయండి. అట్లనే బోరు, వాటరు, వాటర్ ట్యాంక్ ఇవన్నీ కూడా ఉండాల్సిన అవసరం ఉంది. సో ఇది చాలా ముఖ్యం ఇది. మరి అట్లనే ఇది ఇది ప్రాపర్ డిజైన్ కావాలి. ఫస్ట్ స్థలం ప్లాన్ చేసుకోండి, వీడికెళ్ళి అర్ధాక చేసుకొని ఇక్కడ burning ghats and bore water చేసుకోండి. వీడికెళ్ళి సిమెంట్ రోడ్ కావాలి మనకు. వీడికెళ్ళి almost four five hundred meters road లేదు.
అలుగుల కల్వర్టు
ఒక చిన్న బ్రిడ్జి లాగా కావాలి,
వాళ్ళు పోతే ఆ కాలువ వానలు పడితే రానేరారు అది.
కల్వర్ట్
చిన్న బ్రిడ్జి
ఇప్పుడు కూడా అన్ని రాళ్ళ రపాలకి వెళ్ళి నడుచుకుంటూ వచ్చినాము. Proper cement road with a culvert there. దీనికి మీరు ప్రాపర్ డిజైన్ చేసుకొని this is our primary target. ఈ రోజు వర్క్స్లో ఇది అతి ముఖ్యమైనది. సరే, ఇది ట్వెల్త్ వార్డులో శ్మశాన వాటికను పర్ఫెక్ట్గా మా మా కౌన్సిలర్ గారు కూడా అడుగుతుర్రు.
స్నానాల గది కూడా కావాలి. గత ఐదు సంవత్సరాల నుంచి అడుగుతున్నాం లక్ష్మి.
సతీష్ సతీష్ యాదవ్, ఏం పేరమ్మా? లక్ష్మీ సతీష్ యాదవ్ అడుగుతుండు. మా చైర్మన్ గారు అందరం కలిసి ఇక్కడికి వచ్చినాం ఈరోజు.
ఐదు సంవత్సరాల నుంచి అడుగుతూనే ఉన్నాం అన్న.
మరి ఇట్లా ఓకే, ఏడు అడిగిన ఇవాళ వచ్చినప్పుడు
ఐదు సంవత్సరాల నుంచి
ఐదు కాదు, యాభై ఏళ్ళ ఇది గోళీలు పెట్టమంటే ఎన్నిసార్లు అవుతుందో.
అడగాలిగా గట్టిగా. ఇవాళ కాదు, ఇవాళ వచ్చినాం గట్టిగా అడుగుతున్నావా?
అడుగుతున్నామన్నా, వీడియోలు కూడా చూపిస్తామన్నా నీకు.
వాయిస్ అంతే.
సరే, ఎనీవే ఫైన్. ఇది ఒకటి మంచిగా డిజైన్ చేసుకున్నాం. ఎందుకంటే ఒక ఒక వన్ థర్డ్ భువనగిరికి అవసరం వచ్చేది. సో దీన్ని మంచిగా డిజైన్ చేసుకున్నాం. అట్లనే ఆ సింగన కూడా దిక్కుపోదాం. ఇవాళ ట్వెల్త్ వార్డుకి వెళ్ళి మొదలు పెట్టినాం, ఇంకా ట్వెల్త్ వార్డులో ఉన్నాం. ఎంటైర్ భువనగిరి ప్రతి వార్డు ప్రతి రోడ్డు తిరగాలి. ఏడ వాళ్ళ అవసరాలు ఉన్నాయి ఐడెంటిఫై చేయాలి. ఈరోజు ఏదో ఐదు లక్షలది ఒక కొబ్బరికాయ కొట్టి ఇనాగ్రేషన్ చేసుకొని పోవడం కాదు మాది, అది చిన్న పని. బట్ ప్రతి వార్డుకు అవసరాలు, ఒక దగ్గర గ్రేవ్ యార్డ్ ఉంటాయి, గ్రేవ్ యార్డ్లు ఎన్ని ఉంటాయి, మూడు నాలుగు ఉంటాయి భువనగిరిలో. రోడ్ కానీ, ఓ డ్రైన్ కానీ, లైట్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ, ఏడు ఏడేడ గ్యాప్స్ ఉంటాయి, ఏడేడ అవసరాలు ఉన్నాయి, పెద్ద మోరీ లేదు, ఇట్లాంటివన్నీ కూడా ఎంటైర్ భువనగిరిలో ప్రతి వార్డులో అన్ని ఐడెంటిఫై చేస్తూ ఆ వార్డులకు మేము తిరుగుతున్నాం ఈ రోజుకి. ఓకే, మా మా ఎవ్రీ టూ త్రీ డేస్ కోటి ఉంటుంది. మొన్న ఒలిగొండలు తిరిగినాం. అక్కడ వార్డు వాళ్ళు కూడా మీరు చెప్పండి, దీనికి సంబంధించిన నిధులు ఏ విధంగా కేటాయిస్తాం, ఏడికెళ్ళి తీసుకొస్తాం అనేది దాని మీద ఆలోచన ఆల్రెడీ చేస్తున్నాం. సీఎం గారిని ఓ నాలుగైదు నెలకెళ్ళి అడుగుతున్నాం. హెచ్ఎండి ఫండ్సా, ఇంకేదైనా సపరేట్ స్పెషల్ ఫండా భువనగిరి మున్సిపాలిటీకి తీసుకొచ్చి మొదటి మున్సిపాలిటీ భువనగిరి, భువనగిరిను హండ్రెడ్ పర్సెంట్ మనం ప్రాపర్గా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్తూ, సరే ఎనీవే ఈ ట్వెల్త్ వార్డు ఇది శ్మశాన వాటిక, అక్కడనేమో ఇది ఆ వైఎస్ఆర్ ఫంక్షన్ హాల్ వెనుక ఆడ రోడ్డు cement road లేదు, అది అక్కడ ఐడెంటిఫై చేసినాం.
Roads రెండు రోడ్ డ్రైన్.
ఇది మీరు ఏది కూడా నోట్ చేసుకోరు, ఏ వార్డులో ఏం ఐటమ్స్ ఉన్నాయి అది నోట్ చేసుకోరు.
ఓకే, రాసుకున్నాం రాసుకున్నాం.
And let there be proper estimates and finish those works, get the sanction.